ஆப்ரே மோடைல செல்றதுக்கு అప్పుడు అడిగనేనా అప్పుడు అడిగారు అప్పుడు కాలి మెయిదానే అప్పుడు తాలి బడికదా అమ్మా ఇంగ్లీష్ బడికు చేర్చలేనా ఇంగ్లీష్ మాత్మా అమ్మా తంగలే ఇంగ్లీష్ కన్నడ తెలుగు తెలుగు వాళ్ళే ఉన్నోలే ఎందుకు పల్లెటూరి నాట మునిగివేరి అడికానా మునిగిలేదా ఎందుకలాంటి నాటి కొండ నాటప్రబా Thank you. அப்படிங்களா சுஜின வந்து தங்க விசாரி வாஞ்சி அருன்னு கெட்டினாக்கா பிஜிய எல்லாம் கொடுத்தான் பிஜ் பேஜிலும் தங்க விசா பேஜ்ன்னு சொல்லலாம் அக்கி மண்டைக்கு